Super star Mahesh Babu pan India director SS Rajamouli కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమా SSMB29 కోసం యావత్ సినీ ప్రపంచం ఎదురుచూస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ ఇప్పటికే ప్రారంభమైన ఇప్పటి వరకు అధికారికంగా మేకర్స్ ఓ చిన్న అప్డేట్ కూడా ఇవ్వలేదు. దీంతో మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అప్డేట్ ఇస్తారని ఫ్యాన్స్ ఆశించారు. ఈ క్రమంలోనే జక్కన్న చిన్న అప్డేట్నైతే షేర్ చేశారు. మహేష్ బాబు ఫ్రీ లుక్ పోస్టర్ను షేర్ చేశారు. ఇందులో మహేష్ బాబు చెస్ట్ భాగమే కనిపిస్తూ ఉంది. ఛాతీ భాగంలో రక్తం, మెడలో ఓ రుద్రాక్ష మాల ధరించినట్లు పోస్టర్లో కనిపిస్తూ ఉంది. మాలలో త్రిశూలం, డమరుకం, నంది, శివనామాలతో పోస్టర్ ఆద్యంతంగానూ కనిపిస్తూ ఉంది. ఇప్పటికే అంచనాలు పీక్స్లో ఉన్న ఈ యొక్క ప్రాజెక్టుపై తాజా పోస్టర్లో మరింత పెరిగేశాయి. ఇక ఇది సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతూ ఉంది. అలాగే ఈ యొక్క పోస్టర్ ఫుల్ లుక్ అప్డేట్ను నవంబర్లో ఇస్తామని చెప్పేశారు. అంటే Mahesh Babu full poster look చూడాలంటే అప్పటిదాకా ఆగాల్సిందే. Global terror first look in November 2025 అని రాసుకొచ్చారు. ఇదేమైనా ఈ ప్రాజెక్టు విడుదలయ్యాక మేకర్స్ నుంచి వచ్చిన తొలి అధికారిక అప్డేట్ ఇదే. కాస్త ఫ్రీ లుక్ పోస్టర్నైనా మహేష్ బాబు ఫ్యాన్స్ సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న డియర్ సినీ ఫ్యాన్స్, అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్, మేము ఈ సినిమా షూటింగ్ను రీసెంట్గానే మొదలుపెట్టాం. సినిమా గురించి తెలుసుకోవాలన్న మీ అందరి ఆసక్తి ఎంతో ఆనందం కలిగిస్తూ ఉంది. ఈ ప్రాజెక్ట్ చాలా భారీ స్థాయిలో రానుంది. ప్రెస్ మీట్ పెట్టడం కానీ లేదా కొన్ని పోస్టర్లు షేర్ చేయడం వల్ల స్టోరీకి పూర్తి స్థాయిలో న్యాయం చేయలేమని దీన్ని భారీ ఎత్తున రూపొందిస్తూ ఉన్నాం. నవంబర్ 2025లో మహేష్ బాబు లుక్ను విడుదల చేస్తాం. మునుపెన్నడు చూడని విధంగా దీన్ని రూపొందిస్తున్నాం. ఇక మీ ఓపికకు thanks అంటూ జక్కన్న సోషల్ మీడియాలో ఓ నోట్ షేర్ చేశారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన పోస్టర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి తనదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపించారు చిత్రబృందంపై. మహేష్ బాబు గారు ఫ్రీ లుక్ పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీ మెడలో రక్తం కానీ, అలాగే మీ మెడలో ధరించిన రుద్రాక్ష మాల కానీ, అలాగే త్రిశూలం, డమరుకం, నంది, శివనామాలతో వచ్చిన ఈ యొక్క పోస్టర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది రాజమౌళి మరో కొత్త సినిమాటోగ్రఫీకి నాంది పలకబోతూ ఉన్నారని. పక్కా ఈ యొక్క మూవీ మంచి విజయాన్ని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీ యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.